హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి ఒక ముఖ్యమైన విషయం అయితే మాట్లాడుకుందాము. అది కూడా ఈ మధ్యలో అన్నీ కూడా మన మొక్కలకు సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా సాయిల్ మిక్స్, ఇంకా పెస్టిసైడ్స్ ఇట్లా అన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మరి మొక్కలు నాటుకుంటాము. అంటే మంచి సాయిల్ మిక్స్లో అట్లాగే చక్కగా అన్నీ కూడా మిక్స్ చేసుకొని మంచి విత్తనాలను వేసుకుంటాము. అదంతా కూడా రెడీ చేసి పెట్టుకుంటాం కదా. ఇక మరి అంతా రెడీ అయ్యాక క్రాప్ మొదలవుతుంది. ఆ మొదలైనప్పుడు మరి మనం వాటికి మంచి లిక్విడ్స్ అట్లాంటివి ఇస్తేనే కదా బలమైన హెల్దీ క్రాప్ రావాలి అని అంటే కనుక, అందుగురించని మనం ఇట్లా చిన్న చిన్నవి అప్పుడప్పుడు అంటే ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు చేసి పెట్టుకున్నాం అనుకోండి, అదైతే మనం ఇప్పుడు చేసుకునే లిక్విడ్స్ కూడా ఒక 6 to 8 months వరకు అయితే చక్కగా మనం నిల్వ చేసుకోవచ్చు. ఇంకా మరి వీటికి ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇంట్లో ఉన్న వాటితోటే ఇప్పుడు మునగాకు బెల్లం కలిపి చేస్తున్నాను. మునగాకైతే మనం గార్డెనర్స్ అయితే కనుక తప్పకుండా మన దగ్గర టెర్రస్ గార్డెన్లో ఉంటుంది, లేదంటే చుట్టుపక్కల ఎక్కడైనా ఇది ఫ్రీగానే లభిస్తుంది. ఇక దీనికి మరి బెల్లం కలిపి Chohan Q పద్ధతిలో నేను ఇప్పుడు చెప్పేదైతే, ఇక దీనికి చాలా రకాల పేర్లు ఉంటాయి. మనకి ఇప్పుడు పూత కాపు మెయిన్గా వచ్చేసి పూత కాపు మంచిగా నిలబడడానికి ఇట్లా మనం మన ఇంట్లో అంటే ఇప్పుడు ఇదైతే అరటి పువ్వు, ఇందాక చూపించింది మునగాకు బెల్లం కదా. ఇక ఇది వచ్చేసి అరటి పువ్వు కూడా నేను ఎప్పుడు కర్రీ వండలేదు అసలు, ఈసారి ఫస్ట్ టైం కర్రీ వండాను. ఇక మరి మిగిలిపోయింది. ఇది కూడా మొక్కలకైతే చాలా బలము ఈ మునగాకు ఒకటి, అరటి పువ్వు కూడా. ఇంకా నేను ఎక్కువగా బనానా బెల్లం ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇంకా ఇవైతే చాలా తక్కువే, ఎందుకంటే మనకు ఎప్పుడైనా ఇది వీలు అవ్వాలి కదా, అందుకోసమని ఇది కూడా అరటి పువ్వు బెల్లంది కూడా నేను ఎప్పుడో చూసి పెట్టుకున్నాను. యూట్యూబ్లో వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటాను కదా, అది ఇప్పుడు కర్రీ వండినప్పుడు అంటే మనం ఎప్పుడైనా చూస్తే కనుక ఇట్లా యూజ్ చేసుకోవచ్చు, అది ఊరికేనే కంపోస్ట్లో వేయకుండా. ఇక ఇక్కడ వచ్చేసి నేను దీన్ని రోట్లో దంచడానికని కూర్చున్నాను. ఎప్పుడైనా నాకు ఏవైనా చిన్న చిన్న పనులు అట్లా చేసుకున్నప్పుడు నాకు ఇష్టమైన ప్లేస్ ఇక్కడ, ఎందుకంటే బాల్కనీలో ఆక్సిజన్ ప్లాంట్స్ అన్నీ ఉంటాయి కదా. ఇక ఇవి గాలికి చక్కగా మంచి ఇట్లా ఊగులాడుతూ ఉంటే బాగా అనిపిస్తుంది. అట్లాగే ఆక్సిజన్ ప్లాంట్స్ అంటున్నా కదా, వీటి మధ్యలో కూర్చోవడం నాకు చాలా నచ్చుతుంది. అందుకని ఇక ఇక్కడ కూర్చొని మరి కొద్దిగా రోటిలో వేసి దంచుతున్నాను. మరి మిక్సీలో కూడా వేస్తారేమో, కరెక్ట్గా అయితే తెలియదు, గుర్తులేదు నాకు. ఇక మరి ఇది ఎంత పని కాదు కదా, ఇట్లా దంచితే కనుక మంచిగా అంటే రోట్లో వేసినవి ఇంకా చాలా మంచిది కాబట్టి జస్ట్ ఇట్లా ఒక 5 మినిట్స్లో మొత్తం కూడా మంచిగా నలిగిపోయింది. ఇక మరి ఇవి దంచడం ఎందుకు అని అంటారా, ఎందుకంటే ఇది మనం బెల్లం కూడా కలిపినప్పుడు ఇది పొడి పొడిగా ఉంటుంది కాబట్టి ఇట్లా మరి మనకు లిక్విడ్ లాగా రావాలి అని అంటే కొద్దిగా మనం ఇట్లా రోట్లో వేసి దంచుకున్నామంటే ఇప్పుడు మీకు చూపించాను కదా, అది రసం కూడా వస్తుంది. అట్లా ఒక 2 మినిట్స్ మనకు జస్ట్ కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేస్తే మంచిగా ఇది కూడా రెడీ అయిపోతుంది. ఇంకా మనం ఒకవేళ బనానా గురించి అట్లా చేసుకుంటే కనుక దాంతో అయితే అసలు మనకి ఇదంతా పని ఉండదు, డైరెక్ట్ మనం చేతితోనే చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఎంత అరటిపళ్ళు కూడా ఎట్లా ఉన్నా పర్వాలేదు, వాటన్నింటిని చేసుకోవచ్చు. ఇక అంతేకాకుండా మరి ఈ Chohan Q పద్ధతిలో వేటితోటి చేసుకుంటారు అని అంటే కనుక తియ్యటి పళ్ళు, అలాగే ఆకుకూరల్లో అయితే ఈ మునగాకు, తోటకూర, ఇంకా పొన్నగంటి కూర వీటితో చేస్తారు. ఎందుకంటే ఇవి ఏపుగా ఏ చెట్లు అయితే పెరుగుతాయో వాటితోటి చేస్తే ఇంకా బలంగా మంచిగా మన మొక్కలు కూడా క్రాప్ సమయంలో, పూత కాపు సమయంలో ఇస్తే అట్లా బలం, వీటికున్న బలం వల్ల అవి కూడా మంచిగా క్రాపు బలంగా వస్తుంది అనేసి వాటితో చేయాలంటారు. ఇక లేదంటే కనుక నాన్ వెజిటేరియన్స్ అయితే మంచిగా చేప పొట్టు, రొయ్య పొట్టు ఉంటాయి కదా, వాటితో కూడా చేస్తారు. అవి కూడా ఇంకా హెల్తీగా వస్తాయంట. నేనైతే ఇంతవరకు చేయలేదు వాటితోటి. ఇట్లా నేను ఏదైనా సరే నాకు వీలున్నప్పుడు ఏది వీలైతే అది ఇట్లా చేసి పెట్టేసుకుంటూ ఉంటాను. ఇక మరి మనం బెల్లం కూడా ఇది ఎంత క్వాంటిటీలో మనం ఏ పదార్థం తీసుకుంటామో అది ఎంత ఉంటుందో అంతే ఈక్వల్గా బెల్లం కూడా ఉండాలి. అంటే బెల్లం కొద్దిగా ఎక్కువైనా పర్వాలేదు, కాకపోతే మనం బెల్లం ఒకవేళ తక్కువ వేసినాం అనుకోండి ఒక్కొక్కసారి బూజు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందు గురించి అని బెల్లం కాస్త ఎక్కువగా వేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇవన్నీ మనం చేసుకునేదంతా కూడా ఆర్గానిక్ మెథడ్ కదా. ఒకవేళ కొత్తగా చేసే వాళ్ళు ఎవరైనా బూజు వచ్చిందనుకోండి, అది బూజు వచ్చినంత మట్టుకు తీసేసి వాటర్లో కలిపేసి మళ్ళీ వెంటనే మొక్కల్లో వేసేయండి. మిగతా దాంట్లో కొద్దిగా బెల్లం వేసి కలిపేస్తే మళ్ళీ అది బూజు పట్టకుండా చక్కగా ఉంటుంది. ఇక నాకు కూడా అంతే అండి, ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు కూడా ఏం రాలేదు. ఏదైనా అంతే కదా. ఇప్పుడైతే నేను ఏమి కొలిచి కూడా తీసుకోలేదు, అందాజాగానే, అంటే నాకు పర్ఫెక్ట్గా చేయడం తెలిసిపోయింది కాబట్టి ఇట్లా అందాజాగా తీసుకుంటున్నాను. ఇక మరి లో కాస్ట్లో అని మన ఇంట్లో ఉన్నాయి అన్నాను కదా, కాకపోతే మరి బెల్లం డబ్బులు అవుతాయి కదా అంటారేమో. ఇంకా ఇక్కడ నేను నాకు అప్పుడప్పుడు కొద్దిగా పొరపాటున ఎక్కువగా తడి చేయితోటి బెల్లం ముట్టుకోవడం అట్లా చేస్తూ ఉంటాను. అంటే ఈ మధ్యలో అస్సలు ముట్టట్లేదు, ఎందుకంటే అట్లా చాలా బెల్లం పాడైపోయింది నాకు. ఇక ఈ బెల్లం వచ్చేసి అయితే నేను ఇంట్లో ఉన్నది నా దగ్గర ఆల్రెడీ ఉంది. అంతేకాకుండా మా అక్క వాళ్ళు కూడా అండి, ఎవరైనా దగ్గర వాళ్ళని అంటే వేరే వాళ్ళని అయితే అడగలేం కదా, మా అక్క వాళ్ళతోటి మాట్లాడుతున్నప్పుడు జస్ట్ ఇట్లా అంటాం కదా, ఏదైనా పాడైపోయినాయి ఉంటే పక్కన పెట్టేసేయండి అని చెప్తూ ఉంటాను, గార్డెన్లో యూజ్ అవుతాయని. అందుకోసమని ఈసారి 1 kg వరకు బెల్లం అయితే అక్క వాళ్ళ దగ్గర నుంచే తీసుకున్నా. ఇక ఇదంతా కూడా నేను మంచిగా గట్టిగా చేతితో పిసికినట్టు చేసేవరకు అది మంచిగా బెల్లం కూడా లిక్విడ్ లాగా వచ్చేస్తుంది. ఇక ఈ బాక్స్ కూడా ఇందాక మీకు డేట్ చూపించాను కదా, అందులో ఇంతకుముందు నేను పోయిన ఇయర్ అయితే దాని మీద డేట్ కూడా ఉంది, 11th month, ఇంకా డేట్ 25th అట్లా. పోయిన ఇయర్ చేసుకున్నప్పుడు బనానా బెల్లం చేశాను. ఇంకా దీంట్లో డేట్ వేసి పెట్టాను. మరి ఇక ఇది చూస్తేనేమో ఈ డబ్బాలోకి లోపలికి వెళ్ళిపోయింది. అందుకే నేనైతే ఆలోచిస్తున్నా ఇంత పెద్ద డబ్బాలోకి ఇది చాలా తక్కువగా అయ్యిందని. ఇక మరి దీన్ని అయితే ఇట్లా ఇంకా వేరే బాక్స్ తీసుకొని ఇట్లా షిఫ్ట్ చేస్తున్నాను. కాకపోతే మనకు ట్రాన్స్పరెంట్గా ఉంటేనే బాగుంటుంది ఎప్పుడైనా కూడా. ఇక ఇది కొద్దిగానే ఉంది కదా అనేసి మళ్ళీ దీంట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఇట్లా మనం టైం దొరికినప్పుడు మనకి ఏది అందుబాటులో ఉంటే దాంతో ఇట్లా చేసి పెట్టుకున్నాం అనుకోండి. కానీ చాలా శ్రద్ధగా చేయాలి. మనం ఆవకాయ ఎంత మంచిగా అసలు ఏది తడి తగలకుండా ఎట్లా చేస్తామో ఆ విధంగానే అస్సలు తడి అన్నదే తగలొద్దు. తడి తగిలిందంటేనే బూజు వస్తుంది. ఒకవేళ బెల్లం తగ్గినా లేదంటే తడి తగిలినా కూడా. అందుకని మనం ఆవకాయ పెట్టుకున్నంత శ్రద్ధగా అయితే వీటిని పెట్టుకోవాలి. ఇక మనం ఒకసారి ఇట్లా కొద్దిగా ఒక 15-20 మినిట్స్ దీనికి కేటాయించామంటే మళ్ళీ మనం 6 to 8 months వరకు అసలు ఏం వేయాలి మొక్కలకు అని వెతుక్కోవాల్సిన అవసరమే ఉండదు. ఇక ఇదైతే ఇందాక డబ్బాలో చూపించాను కదా, ఇక ప్లేట్లో వేస్తే కరెక్ట్గా కొలత అంటే నార్మల్గా అందాజాకు తెలుస్తుంది అనేసి ఇంకా వీటిని మరీ చిన్న చిన్నగా కూడా కట్ చేసుకొని ఇక ఇందులో మళ్ళీ బెల్లం అయితే వేస్తున్నాను. ఇది కూడా అండి అసలు బెల్లము కాస్త ఎక్కువగానే వేస్తున్నాను. ఎందుకంటే మనం అంతో ఇంతో కొంచెమైనా టైం మనం స్పెండ్ చేస్తాం కదా, మరి చేసి ఇంత టైం తీసుకొని చేసినప్పుడు మరి మొక్కలు కూడా చక్కగా పెరగాలి, ఇంకా మంచిగా బాగా పూత కాపు నిలబడి మంచిగా వస్తేనే కదా మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. అందుగురించని కొద్దిగా బెల్లం ఎక్కువ వేసుకొని పాడవకుండా ఇంట్రెస్ట్గా చేసుకుంటాను ఇట్లాంటివన్నీ కూడా. ఇక మరి ఇట్లా చేసుకున్నదైతే మనం 1 లీటరు వాటర్లో ఒక 5 ml అట్లా కలిపి వాటర్ మొక్కలకి స్ప్రే చేయొచ్చు, లేదంటే మట్టిలో కూడా ఇవ్వచ్చు. ఒక స్ప్రే చేయడం వీలు కాకపోతే కనుక అప్పుడు మన కాయలు కూడా మంచిగా నిలబడి, అంటే ఏదైనా ఫ్రూట్స్ కావాలి, ఫ్రూట్స్ బాగా మంచిగా నిలబడతాయి పూత పింద, అట్లాగే వెజిటబుల్స్ ఇంకా ఫ్లవర్స్ ఏమో బాగా పూస్తాయి. అందుకే నా గార్డెన్ ఎప్పుడు మీరు చూస్తూనే ఉంటారు కదా, నేను ఫ్లవర్స్ తెంపడం కానీ ఏదైనా ఫ్రూట్స్ ఇట్లా వస్తున్నాయి అని షార్ట్ వీడియోలో అయినా సరే షేర్ చేస్తూ ఉంటాను కదా. అంతేకాకుండా ఫ్రూట్స్ చాలా స్వీట్నెస్ వస్తుంది వీటితోటి. ఇప్పుడు ఎగ్జాంపుల్ డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకోండి, అసలు బయట కొన్నవైతే చాలా చప్పచప్పగా ఉంటాయి. ఇంకా మనం ఇంట్లో పండించినవి అయితే అసలు ఏ ఫ్రూట్ అయినా సరే ఇంట్లో పండించినవి ఆర్గానిక్గా ఇట్లాంటి వాటితో మనం అన్నీ వేస్తూ ఉంటాం కదా, వీటితోటి పండిస్తూ ఉంటాం కాబట్టి ఆ తీయదనం అయితే మనకు పళ్ళల్లో తెలిసిపోతుంది. ఇంకా కూరగాయలు వచ్చేసి మంచిగా సైజులో బాగా పెరుగుతాయి. ఇక పెరగడమే కాదండి, ఒకవేళ పూత దశ వరకు వచ్చి ఆ పూతంతా రాలిపోతూ ఉంటే అప్పుడు మనకు కూడా అనిపిస్తుంది, మనకు కూడా కొంచెం ఎంకరేజ్ లాగా ఉండాలి, ఎక్కువ వస్తుంటేనే కదా ఇంకా ఉత్సాహంతో అబ్బా బాగా వస్తున్నాయని మళ్ళీ మళ్ళీ ఇట్లా ప్రిపేర్ చేసుకొని మొక్కలకు కూడా అందిస్తాము. ఇట్లా మనం అందిస్తేనే అవి కూడా మనకిస్తాయి. అందుకే మనం ఇట్లాంటి వేస్ట్తో బెస్ట్గా మంచిగా పంటలు పండించుకుందామని ఎప్పుడూ చెప్తూ ఉంటాను.
ఇక దీన్నైతే ఒక క్లాత్ కప్పి ఒక 20 డేస్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. 20 డేస్ అయ్యాక అప్పుడు మళ్ళీ దీన్ని ఇప్పుడు నేను చెప్పిన విధంగా యూజ్ చేసుకోవాలి. అంతేకాకుండా ఇదైతే గ్లాసు గాజు సీసాలో కానీ ఇట్లా ప్లాస్టిక్ వాటిల్లో కానీ స్టోర్ చేసుకోవాలి. లేదంటే పచ్చడి జాడీల్లో అయినా సరే, కానీ స్టీల్ మాత్రం ఇంకా వేరే ఏది కూడా వాడొద్దు. ఇక మనం ఇట్లా పెట్టినామంటే ఒక 2 డేస్కి ఒకసారి తీసి కలపండి ఒక చెక్క దాంతోటి. ఇంకా మనకు దీంట్లో పురుగులు కానీ వాసన కానీ అట్లాంటిది ఏమీ ఉండదు. ఇంకా ఇప్పుడు నేను కలుపుతుంటే అయితే మంచి తీయ తీయటి స్మెల్ వస్తుంది. అంటే బెల్లము ఇవి వేసి బాగా కలుపుతూ చేసాం కాబట్టి అంత మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఇది మనం 20 డేస్ తర్వాత చూస్తే కూడా అండి, మనం ఇట్లా ఓపెన్ చేయగానే అంత చక్కటి తీయటి వాసన అయితే వస్తుంది. ఇక మనం మునగాకుతో చేసింది కూడా మంచి బెస్ట్ పెస్టిసైడ్గా కూడా యూజ్ అవుతుంది. అందుకని ఇది ఫెర్టిలైజర్గా అట్లాగే పెస్టిసైడ్గా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇక మనం ఏమేమి ఇవ్వాలి అని వెతుక్కోకుండా ఇంత సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇక దీన్నైతే నేను ఇక్కడ నా సామాన్ అంతా ఉంటుంది కదా పైన గార్డెన్ దగ్గర కిచెన్లో, అందుకని దీన్నైతే ఇక్కడ, కాకపోతే ఇది ఒక్క విషయం ఏంటంటే ఎండ తగలని ప్లేస్లో కాస్త డార్క్గా ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి. ఎండ ఒక్కటి తగలకుంటే సరిపోతుంది. ఇక మూత కూడా అండి, నేను ఇప్పుడు ఇట్లా మూత పెట్టాలని చెప్పాను కదా, దానికి గాలి కొంచెం ఆడాలి. మొత్తం ఎయిర్ టైట్గా అయితే పెట్టేసుకోవద్దు, కొద్దిగా గ్యాప్ ఉంచేదే దాంట్లో నుంచి ఎయిర్ ఫ్లో అవుతూ ఉంటుంది. ఇట్లా బయటకు లోపలికి గాలి ఆడుతూ ఉంటుంది కాబట్టి అప్పుడు ఏం ప్రాబ్లం రాదు. ఇక చెప్తున్నా కదా, అసలు ఒక పురుగు వాసన ఏమీ ఉండదు. మంచిగా మీరే ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది అదంతా కూడా. అసలు చేస్తుంటేనే దాని స్మెల్ కూడా తెలిసిపోతుంది. ఇక దీన్ని అయితే కొంతమంది వడగట్టేస్తారు, నేనైతే ఏం వడగట్టను, ఇట్లానే స్టోర్ చేసేసుకొని మళ్ళీ నేను మొక్కలకి ఇచ్చేటప్పుడు కొద్దిగా జాలిలో వడబోసుకుంటాను. అప్పుడు మనం మంచిగా స్ప్రే చేయడము, మొక్కలకు మట్టిలో ఇవ్వడం చేసుకోవచ్చు. ఇక వీటినైతే మళ్ళీ నేను నెక్స్ట్ డే వచ్చేసి ఒక క్లాత్ కట్టేశాను. ఎందుకంటే ఇట్లా గాలి మంచిగా ఆడాలని చెప్పాను కదా, అసలు పద్ధతి అయితే ఇదేనండి. ఎందుకంటే ఇట్లా ఏదైనా వేస్ట్ క్లాత్స్ ఉంటాయి కదా మన దగ్గర, చున్నీలు కానీ పాతవి చీరలు కానీ అట్లాంటివి, ఇట్లా అసలు పద్ధతి ఇట్లా మనము క్లాత్ కడితేనే మంచిగా గాలి ఆడుతుంది కాబట్టి అది ఫర్మెంట్ కూడా బాగా జరుగుతుంది. ఇక ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు. చూస్తే అసలు దీని కలర్ కూడా ఎట్లా మారిపోయింది. ఇప్పుడు నేను పెట్టి కూడా ఒక 1 వీకే అవుతుంది అంతే, ఇంకా కూడా చక్కగా మంచిగా జ్యూసీ జ్యూసీగా అవుతుంది. ఇప్పుడు ఒక 1 వీక్ లోపలనే ఇంత బాగా అయ్యిందంటే ఇంకా నేను ఒక 10 డేస్ పై వరకు పెట్టాలి కాబట్టి చక్కగా అవుతుంది. ఇంకా బూజు కూడా అసలు ఏ మాత్రం బూజు రాలేదు, ఎందుకంటే ముందే బెల్లం కొద్దిగా ఎక్కువగా వేసాను, అందులోనూ ఇంకా అసలు తడి తగలొద్దని చెప్పాను కదా, తడి కూడా అసలు తగలనివ్వలేదు. ఇక కింది నుండి కూడా చూడండి అసలు జ్యూస్ ఎంతగా ఇట్లా అంటే ట్రాన్స్పరెంట్ దాంట్లో పెట్టుకుంటే మనకి ఈజీగా కనిపిస్తుంది అని అన్నాను కదా, అందుగురించే. ఇక దీంట్లో మునగాకుది కూడా చూపిస్తాను.
ఇది వచ్చేసి కాస్త గట్టిగా ఉంది, కానీ మంచిగా ఏం బూజు పట్టకుండా మంచిగా ఉంది. అంటే బెల్లం సరిపోయింది, కాకపోతే ఇట్లా వెడల్పాటి దాంట్లో పెట్టాను కదా నేను, అందు గురించి అని ఇట్లా అయ్యిందేమో. అందుకే లోతైన చిన్న కంటైనర్స్ అయినా సరే లోతైన దాంట్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇక రీసెంట్గా మునగాకు కట్ చేయడం, మునగాకు వీడియో ఒకటి షేర్ చేసినప్పుడు చాలా మునగాకు అయితే తెంపాను కదా, దాంతో ఒక 4 రకాల వెరైటీస్ అయితే చేశాను. అంటే ఒకటి జ్యూస్గా చేసి మొక్కలకి ఇవ్వడము, ఇంకా ఇంట్లోకి పచ్చడి చేసుకోవడం అట్లా. ఇక ఇక్కడ మీకు ముందే చెప్పాను కదా, ఒక స్పూన్ అంత అట్లా తీసుకొని ఒక 1 లీటర్ బాటిల్లో కలిపేసుకొని స్ప్రే చేయొచ్చు. ఇవి ఇప్పుడు నాకు వీలైంది కాబట్టి 2 చేసుకున్నాను, కానీ ఏ ఒక్కటి ఉన్నా సరిపోతుంది. మనం ఇన్ని చేసుకోవాలా, అరటిపండుతో చేయాలా లేకపోతే పునగంటి కూరతో చేయాలా, ఇవన్నీ ఏమీ లేదండి. ఏదైనా ఒక్కటి చేసుకున్నా సరే అదే మంచిగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నాకు అనిపిస్తుంది అరటి ఏదైనా పర్వాలేదు, అన్నీ మంచిగానే అనిపిస్తాయి. కానీ ఇంకా మునగాకైతే పెస్టిసైడ్గా కూడా యూజ్ అవుతుంది. ఇంకా అరటిపండు బెల్లం, ఇవి ఇప్పుడు అరటి పువ్వు బెల్లం, ఇవి కూడా చాలా హెల్దీ మొక్కలకైతే. ఇంకా వీటితోటి పండించినవి మనం తింటాం కాబట్టి మనకు కూడా హెల్దీ అండి. Thank you for watching.